కావలి మున్సిపాలిటీ పరిధిలో పదేళ్లుగా పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనం అమలు చేయకుండా యాజమాన్యం చాలీ చాలని జీతాలతో ఇబ్బందులకు గురిచేస్తోందని సిఐటియు నాయకులు తీవ్రంగా ఖండించారు. కార్మికులకు పని భారం ఎక్కువగా ఉన్నా అందుకు తగ్గ వేతనం దక్కటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై వెంటనే స్పందించి సుదీర్ఘ అనుభవం కలిగిన ఈ కార్మికులను Andhra Pradesh corporation for outsourced services పరిధిలోకి చేర్చాలని సిఐటియు నాయకులు, మున్సిపల్ అధికారులు డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం కావలి మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా నిర్వహించారు. తమ డిమాండ్లు నెరవేరే వరకు పోరాటం కొనసాగిస్తామని నాయకులు ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
పట్టణంలో డైలీ పారిశుద్ధ్య కార్మికులుగా కార్మికులు పనులు చేస్తూ ఉన్నారు. సుమారు వంద మంది దాకా కార్మికులు పారిశుద్ధ్య కార్మికులుగా పనులు చేస్తూ ఉన్నారు. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. వీళ్ళ పని మాత్రం ఎక్కువ, ఇచ్చేటువంటి వేతనాలు చాలా తక్కువ. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. పది సంవత్సరాల నుంచి చేసే కార్మికులు కూడా ఉన్నారు. మూడు నాలుగు రెండు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి డైలీ కార్మికులు ఉన్నారు. అయితే వీళ్ళ వే వీళ్ళ వేతనాలు చూస్తే నెల వచ్చేసరికి పదివేలు కూడా సక్రమంగా వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరీ దారుణమైనటువంటి పరిస్థితి. ఆ వచ్చిన కొద్దిపాటి జీతాలతో కుటుంబాలు గడవక అనేక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కార్మికులు చూస్తూ ఉన్నాం. కనీసం మున్సిపల్ అధికారులు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ మాటలు చెప్తే పని చేయించుకుంటుంది కానీ వాళ్ళకి రావాల్సినటువంటి వేతనాలు కనీసం కనీసం వేతనాలు కూడా అమలు చేసేటువంటి పరిస్థితి మన కావలి మున్సిపాలిటీలో కనపడట్లేదు. డైలీ కార్మికులకు సెలవులు ఎందుకు అంటారు, డైలీ కార్మికులకి సబ్బులు యూనిఫామ్ ఎందుకు అంటారు? అంటే వాళ్ళ కార్మికులు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. డైలీ కార్మికులైనా, ఆత్పాస్ కార్మికులైనా, పర్మనెంట్ కార్మికులైనా మొత్తం కార్మికులు అనేది మేము సిఐటియుగా చెప్తా ఉన్నాం. కానీ వ్యత్యాసాలు కార్మికుల్లో మీరు చూపించడం సరైనటువంటిది కాదు. వాళ్ళు కూడా డైలీ రోజువారీ పనిచేసేటువంటి వాళ్ళు కూడా కార్మికులే. ఈరోజు కార్మిక చట్టాలను అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు అధికారుల మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది. కానీ ఇప్పటికైనా డైలీ రోజువారీ పనిచేసేటువంటి కార్మికులన్నీ ఆత్పాసులో చేర్చాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కనీస వేతనాలు అమలు చేయాలి. సాటి కార్మికులకు ఇచ్చేటువంటి యూనిఫామ్, కొబ్బరి నూనె, సబ్బులు కూడా ఈ పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వాలా అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా కానీ కార్మికులకి కనీస వేతనాలు ఆత్పాసులో పనికి తగినటువంటి వేతనాలు ఇవ్వకపోతే, ఆత్పాసులో చేర్చుకోకపోతే తీవ్రమైనటువంటి పోరాటం కార్మికుల్ని కూడగట్టి పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ మున్సిపల్ కార్మికుల యొక్క ఏదైతే దినసరి కార్మికులు ఉన్నారో వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి కూడా రోజువారీ వేతనంతోనే పనిచేస్తున్నారు. ఈ రోజుల్లో పెరిగిన ధరలకు అనుసరించి అసలు ఆ జీతం ఎలా సరిపోద్ది అనేది ఈ పాలకులకు పట్టినట్లేదు. ఎప్పటికప్పుడు మా సిఐటి యూనియన్ తరఫున ఎన్నో నిరసన కార్యక్రమాలు తెలియజేసినా కానీ వాళ్ళని ఇంతవరకు ఆప్కాస్లో చేర్చడం లేదు. ఆప్కాస్ అంటే ఏదో లక్షల జీతం రాదండి, ఇరవై ఒక్క వెయ్యి జీతమే. కానీ అది కూడా ఇవ్వకుండా కేవలం పదివేల నాలుగు వందల రూపాయల జీతం, అది కూడా ముప్పై రోజులు వస్తే, అది ఆదివారాలు రాకపోతే వాళ్ళ జీతంలో కట్ అవుతుంది. వారాంతపు సెలవులు లేవు, నూనె సబ్బులు ఏమీ లేవు. ఇటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో రోజువారీ వేతనంతో మన మున్సిపల్ కార్మికులు పనిచేస్తున్నారు. మా డిమాండ్ ఒకటే, సిఐటి తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, వీళ్ళని ఆప్కాస్లో చేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని కమిషనర్ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వడానికి మేము యూనియన్ తరఫున వచ్చామండి. ఇది త్వరితగతిన మీరు చేయకపోతే ఈ కార్యక్రమాన్ని మేము మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము.